ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నరరూప రాక్షసుడు, దళితులపైన దమనకాండకు శ్రీకారం చుట్టిన దళితుల దగాకోరు పులివెందుల ఎమ్మెల్యే జగన్ రెడ్డి నిజ స్వరూపాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 5 కోట్ల మంది ఆంధ్రులు గమనిస్తూ ఉన్నారు. మేధావులు, విద్యావంతులు కూడా గమనిస్తూ ఉన్నారు. గతంలో 2019, 2024 సంవత్సరంలో అత్యధిక ఓట్లు కలిగిన దళిత సామాజిక వర్గం ఓట్లతో గద్దెనెక్కిన జగన్ రెడ్డి తన అధికారం రాగానే అదే దళితులపైన దమనకాండకు శ్రీకారం చుట్టి అక్రమ అరెస్టులు, కక్ష సాధింపులు, వీలైతే చంపేటాలు కూడా జరిగిన సందర్భాలు ఆనాడు 2019-24లో రాష్ట్రం యావత్తు గమనించి అదే దళిత సామాజిక వర్గానికి చెందిన అంబేద్కర్ వారసులు 2024లో ఒక మంచి నిర్ణయం తీసుకుని జగన్ రెడ్డిని 11 సీట్లకు పరిమితం చేసి ప్రజాప్రభుత్వానికి శ్రీకారం చుట్టారు. కానీ అధికారం పోయిన తర్వాత కూడా పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్న జగన్ రెడ్డి ఈనాడు ఆంధ్ర రాష్ట్ర పైన, రాష్ట్ర ప్రజలపైన కక్ష సాధింపు ధోరణి మాత్రం పోవటం లేదు. అందుకు ఉదాహరణే మొన్న 4 రోజుల క్రితం గుంటూరు జిల్లాలో సత్తెనపల్లి నియోజకవర్గానికి చెందిన సంవత్సరం క్రితం ఇదే జగన్ రెడ్డి మాయ మాటలు 100, why not 175 అనే మాయ మాటలు నమ్మి నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి కోట్లాది రూపాయల పందాలు కాసి జగన్ రెడ్డి మాయమాటలతో విసుగు వేసారిపోయి ఆ కోట్లాది రూపాయలు పోగొట్టుకుని ఆత్మహత్యకి శ్రీకారం ఆత్మహత్య చేసుకున్న సందర్భం మనందరికీ తెలిసిందే. సంవత్సరం అయిన తర్వాత నాగమల్లేశ్వరరావు మీద ప్రేమన్నట్టు నటించి జగన్ రెడ్డి శవం దొరకగానే వాలిపోయే నైజం తంది. అందులో భాగంగానే మొన్న 4 రోజుల క్రితం గుంటూరు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గానికి పరామర్శ, అదేవిధంగా నాగమల్లేశ్వరరావు విగ్రహావిష్కరణ భాగంగా ఆనాడు కాన్వాయ్లో ఆయన వెళ్తూ దళితుడైన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తే సింగయ్య ప్రమాదవశాత్తు ఆ కాన్వాయ్ కింద పడిపోతే కనీసం ఆ వ్యాన్ల కారులో ఉన్న జగన్ రెడ్డి కానీ, దాంట్లో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు పేర్ని నాని, విడదల రజనీ కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, అదేవిధంగా పిఎల్ కానీ ఎవ్వరూ పట్టించుకోకపోగా ఆ కాన్వాయ్ ముందు ఉన్న వైసీపీ కార్యకర్తలే మనిషి పడిపోయాడని చెప్పి వాళ్ళు ఎంత మొత్తుకున్నా సరే కారు ముందుకెళ్ళటం, తదనంతరం ఆ కాన్వాయ్లో జగన్ పర్యటిస్తూ ఆ చనిపోయిన సింగయ్యని ఫుట్పార్క్ మీద పడేసి తర్వాత కార్యకర్తలు కొంతమంది ఆటోలో హాస్పిటల్కి తీసుకెళ్ళి చనిపోయాడని నిర్ధారించుకున్నారు. దీన్ని మసి పూసి మారేడుకాయ చేసినట్టు ఆ రోజు సాక్షాత్తు జిల్లా ఎస్పీ, పోలీస్ యంత్రాంగం, జిల్లా ఎస్పీ సైతం వారు వాస్తవాలు గమనించుకోకుండా వాళ్ళు జిల్లా ఎస్పీ గారు కూడా ఇది ప్రమాదవశాత్తు జగన్కి సంబంధం లేదు, కాన్వాయ్కి ప్రైవేటు వాహనం అని చెప్పి చేసిన సందర్భం మనందరికీ తెలిసిందే. కానీ అక్కడ ఉన్న వైసీపీ కార్యకర్తలే ఈ వీడియోని నిన్న బయటపెట్టి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలు వాటిని కనువిప్పు కలిగించే విధంగా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తల వీడియోని బయట పెడతాం. మళ్ళీ పోలీసులు పునరాలోచించుకుని ఈరోజు A1గా ఆ కారు డ్రైవర్ని, A2గా జగన్ రెడ్డిని, అదేవిధంగా A3, A4, A5లుగా మాజీ ఎమ్మెల్యేలను పెడతాం. బాగానే ఉంది. కానీ మేము కైకలూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం. దీనికి వారు ప్రోత్సాహం జగన్ రెడ్డిది ఉంది కాబట్టి కార్యక్రమానికి జగన్ రెడ్డిని A1గా పెట్టి మిగతా వారిని వారి పోలీస్ పరిధిలో వాళ్ళ సెక్షన్లు పెట్టాలని మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా ఒక అత్యున్నతమైన న్యాయస్థానంలో జరిగిన తీరులో విధంగా కూడా ఈరోజు ఆ సెక్షన్లో రాజ్యాంగపరంగా పెట్టారు. అదేవిధంగా అత్యున్నతమైన స్థానంలో ఉన్న ఒక జిల్లా అధికారి తప్పుడు సమాచారం ఇవ్వటం, ఆయన ప్రాథమిక విచారణ జరపకుండా కూడా వెంటనే సమాచారం ఇవ్వటం రాష్ట్ర ప్రజల్ని అయోమయానికి గురిచేసింది. ఈరోజు మళ్ళీ వారు పునరాలోచించుకుని ఈ వీడియో ద్వారా వారిపైన సెక్షన్లు కడతాం. ఒకటే చెప్తూ ఉన్నాం, ఇది మంచి పరిణామమే. కానీ ఇవాళకైనా ప్రతి ఒక్క అధికారి మంచిని మంచిగా, చెడుని చెడుగా చూడాల్సిన బాధ్యత మీ పైన ఉంది. అదేవిధంగా ఈరోజు యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నా దళిత సోదరులందరికీ చెప్తూ ఉన్నాం, మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ జగన్ రెడ్డి అనే వ్యక్తి తన స్వార్థ ప్రయోజనాల కోసం, తన రాజకీయ ప్రయోజనాల కోసం సొంత కుటుంబ సభ్యుల్నే బయటికి గెంటి చంపేసిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మొన్న కాన్వాయ్లో మన దళితుడైన సింగయ్య చనిపోతే కనీస మర్యాద దిగి ఆయన పరామర్శించి ఆ శవాన్ని పక్క తీయాల్సిన బాధ్యత ఉన్న వాళ్ళు అసలు తెలియనట్టే వెళ్ళిపోయిన తీరు. రేపు మీ పార్టీలో యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నా దళిత సోదరులు కూడా ఏమైనా జరిగితే ఈ పార్టీలో నాయకులు కానీ జగన్ రెడ్డి కానీ వ్యవహరించే తీరు ఇది. దీన్ని గమనించుకుని నిజాన్ని నిర్భయంగా మాట్లాడాల్సిన బాధ్యత మీ పైన కూడా ఉంది. కాబట్టి ఈరోజు జగన్ రెడ్డి తీరుని ప్రతి ఒక్కరూ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఖండించి మన దళిత కుటుంబానికి చెందిన సింగయ్య ఆత్మకు శాంతి చేకూర్చాలని తెలుగుదేశం పార్టీ కైకలూరు నియోజకవర్గ తరఫున తెలుపుతూ ఉన్నాం.